కొంచెం రీచ్ అవ్వడానికైనా ప్రతిదానికి మేము ముందుకుంటామని మీరే ముందుకుంటే అవునా, ఇది
అరే అట్లీస్ట్ ఒకరిని తీయండి, లాస్ట్ టూలో ఒకరిని తీయండి అని చెప్తున్నాను.
ఫస్ట్ టూ లో ఒకరిని, లాస్ట్ టూ లో అంటే లాస్ట్ టూ లో వాళ్ళు ఏం పాపం చేశారు? వాళ్ళు అక్కడే కూర్చోండి.
మేమేం పాపం చేసాం?
మీరు హైయెస్ట్ లో ఉన్నారు కదా, already వెళ్ళి మీరు బయట ఆడియన్స్
Highest మీరు గెలిస్తే ఇప్పుడు నువ్వు అడగవా? నువ్వు గెలిస్తే కూర్చుంటావా?
ఎందుకు అడగకుండా కూర్చుంటాను? నేను అడుగుతా.
మరి నేను అదే కదా చేస్తున్నా.
చేసావు కదా పో ఇప్పుడు. అంటే వాడు is ready to give up, but point పెట్టాలి కదా అనేసి వచ్చి పాయింట్ పెట్టేసి వెళ్తున్నాడు అంతే.
బాబోయ్, గివ్ అప్ కాదురా బాబు.
భరణి గారు 3 పడ్డాయి, మీ ఇద్దరిలో 3 పడతాయి.
అప్పుడు ఏం చేయాలో తెలుసా? ఇక్కడ చెప్పే ముగ్గురు ఇద్దరు పేర్లు చెప్పాలి. ఇక్కడ రిపీట్ అవుతుంది. భరణి గారు సుమనన్న, భరణి గారు సుమనన్న, భరణి గారు సుమనన్న.
అప్పుడు సుమనాన్న ఆటోమేటిక్గా పక్కన వెళ్ళిపోతాడు. సుమనాన్న ఆడడు కదా, తనుజ పేరు ఖచ్చితంగా చెప్తాడు. సో ఖచ్చితంగా అయిపోతాడు. అది ఇంకొకరు కాపాడుకోవడానికి
వీడు ఇక్కడ స్ట్రాటజీ స్టార్ట్ చేశాడు. నిన్నట్లాగా ఫ్లాప్ చెయ్యకురా.
నేను ఆమె తీసాను కాబట్టి ఈరోజు భరణి గారు.
నువ్వు
అది వాళ్ళ ముగ్గురు కలిసి ఆడుతున్న గేమ్, ఎందుకంటే లీస్ట్లో ఉన్నారు కాబట్టి టాప్ 5లో ఉండాలి అని వాళ్ళు ముగ్గురు అనుకుంటారు కాబట్టి వాళ్ళు ఆడుతున్న గేమ్ అది.
వాళ్ళు పైకి రావడం,
ఓకే, అది అర్థం చేసుకోకపోతే మనం ఏం చేయలేం.
బాబు నువ్వు చెప్తున్న పాయింట్స్ కరెక్టే, కానీ ఇంకొకటి చెప్తున్నా, ఇప్పుడు మేము మళ్ళీ మీ మమ్మీ అండ్ సుమన్ అన్న భరణి గారు మేము అనుకున్నాం అనుకో, మళ్ళీ బిగ్ బాస్ తీసుకొని వెళ్ళి గేమ్ వాళ్ళ చేతిలోనే పెడతారు.
అరే సపోర్టింగ్
ఇక్కడ ఉన్న నలుగురికి కదా వేయాలి, అక్కడున్న నలుగురికి వేయాలి కదా, ఎవరికి వేస్తారు వాళ్ళు తీసుకెళ్ళి?
వాళ్ళంతా ఇది చేస్తే ఏం చేస్తాం? నీ ఓటు
నీ ఓటు మీద ఆధారపడుతుంది.
నేను అదే అంటున్నా, సెకండ్ ఫైనలిస్ట్ టికెట్ నువ్వు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. You never know.
సాయంత్రం 4 గంటలు.
అర్థం కావట్లేదు, నిజంగా అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఆల్రెడీ ఫీవర్ ఉందిరా, టెంపరేచర్ పెరుగుతుంది.
అందుకే ఇమ్ము అన్న జోలికి వెళ్ళలేదు, I swear. ఎందుకంటే ఇమ్ము అన్న డిజర్వ్స్ టాప్ 5. తన లీడర్ ఓట్లో ఉండాలి. ఒకవేళ లేకుండా తను వెళ్ళిపోయాడంటే ఓటింగ్ వల్ల నేను చాలా బాధపడతాను. అది నేను అంటాను.
అంటే నేను వెళ్ళిపోయిన ప్రాబ్లం లేదా నీకు?
ఏ నువ్వు ఉండాలని కదా నీ పేరు చెప్తలేదు, లేకపోతే నేను నిన్ను అటాక్ చేసి నేను తీయలేనా? నేను సంజయ్ గారు, నేను నిన్న ఏమైనా వీడి పేరు చెప్దామని చెప్తాను.
అంటే నువ్వు నన్ను అటాక్ చేసి తీయగలుగుతావు, నేను తీసేస్తా. ఒక్కసారి తీసేసిన మనిషిని 10 సార్లు కూడా తీస్తే భరించుతుంది. మళ్ళీ మళ్ళీ ఆట అయిన తర్వాత వచ్చి తమ్ముడు తమ్ముడు అని మాట్లాడుతుంది అనేసి నన్ను తీసేస్తావా?
నేను ఏం తనుజని అటాక్ చేసేవాడువా? ఎక్కడ దేంట్లో
తీసేవాడు కాదు, నీ పేరు చెప్పేవాడిని కదా.
తను మంచిది, ఎట్లా అయినా అరగంటలో వచ్చేస్తుంది తమ్ముడు తమ్ముడు చెప్పేసి చిన్నపిల్లల్లాగా అనేసి నన్నే తీస్తారా ప్రతిసారి?
నేను తీద్దాం అనుకోవట్లేదు. ఇటు
ఇక ఈ సీజన్ లో అవ్వలేని గొడవ అవ్వాలా ఇప్పుడు?
సరే రాక మాట్లాడదాం.
ఈ సీజన్ లో ఎప్పటికీ అవ్వలేని గొడవ అవ్వాలా ఇప్పుడు? నేనే కనిపిస్తున్నానా మీకు? ఏడుగురులో ఎవరు కనిపించట్లేదా?
We are not.